5 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధిపై ఏమాత్రం దృష్టి సారించిందో ప్రతి ఒక్కరికి తెలుసు. కేవలం ప్రజలను తన సంక్షేమ పథకాలతో బానిసలు చేయాలన్న ఉద్దేశంతో వైఎస్ఆర్సీపీ ప్రయత్నించింది తప్ప, జగన్మోహన్ రెడ్డి బటన్లు నొక్కి ప్రజలకు డబ్బులు ఇచ్చేస్తే చాలు తిరిగి మనం అధికారంలోకి వస్తామని చెప్పి అనుకున్నాడే తప్ప, ఎక్కడ కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి పరిచి ప్రజలకు రాష్ట్రాన్ని అభివృద్ధి పరచడంతో ప్రజలను చైతన్యం మెరుగుపరచాలి, వాళ్ళ జీవితాలు బాగుపడేటట్టు చేయాలి, వాళ్ళకు ఉద్యోగ కల్పించాలి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, ఈ విధంగా ఎక్కడ కూడా వైఎస్ఆర్సీపీ ఆలోచించాల. ఈనాడు వైఎస్ఆర్సీపీ ఆలోచించింది పక్కన పెడితే, ఆనాడు అభివృద్ధి చేయంది పక్కన పెడితే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వాళ్లను ప్రశ్నిస్తుంది. ఎవరైతే జగన్మోహన్ రెడ్డి అతని అనుబంధ మీడియా అయితే ఏదైతే ఉందో, వైఎస్ఆర్సీపీ అనుబంధ మీడియా, బ్లూ మీడియాగా చెప్పబడే ఏదైతే మీడియా ఉందో, వీళ్ళు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్లను ప్రశ్నిస్తున్నారు. చాలా పెద్ద ప్రశ్న వేశారు. అది ఏందా ప్రశ్న అన్నది ఒకసారి మనం చూద్దాం. 5 ఏళ్లలో వీళ్ళు ఏం చేశారు, వీళ్ళు ఏం పొడిచారు, వీళ్ళు ఏం పీకారు, ఇప్పుడు వీళ్ళు ఏం ప్రశ్న వేశారో ఒక్కసారి మనం చూద్దాం. ఇది YSR Congress party official page. YSR Congress party official పేజ్లో వాళ్ళు ఏమని అప్లోడ్ చేశారో చూడండి. ఇక్కడ 2 ఏళ్లలో polavaram పూర్తయ్యేనా, పెద్ద క్వశ్చన్ మార్క్ వేశారు, ఎల్లో ఏసీ. 2026 మార్చికి పూర్తి చేయాలని కేంద్రం గడువు. వైఎస్ జగన్ హయాంలో పరుగులెత్తిన పనులు, Spillway, spill channel, coffer dam పూర్తి. బాబు హయాంలో మిగతా పనులు జరిగేనా? ప్రజల్లో సందేహాలు. అరే బాబు, 2 ఏళ్లలో polavaram పూర్తయ్యేనా అన్నారు. మీకు 5 ఏళ్లలో polavaram అర్థమైందా? అసలు polavaram అంటే ఏంటి, అది ఎలా ఉంటుంది, దా ప్రాజెక్ట్ ఏంటి, దాని వివరాలు ఏంటి, ఎక్కడ ఏది ఉంటుంది, ఈ కాన్సెప్ట్ మీకు 5 ఏళ్లలో అర్థమైందా? మీరు 2 ఏళ్లలో పూర్తయిందా అని అడుగుతున్నారు. ఓకే, దీనికి ఆన్సర్ వాళ్ళు చెప్తారు, ఖచ్చితంగా చెప్పాలి కూడా. కానీ మీకు 5 ఏళ్లలో అసలు ప్రాజెక్ట్ అర్థమైందా? ఈ మాట ఎందుకు అంటున్నానంటే మీరు మాట్లాడే మాటలతోనే ఈ అనుమానాలు మాకు వస్తాయి. స్వయాన అంబటి రాంబాబు, ఇరిగేషన్ శాఖ మంత్రి అంబటి రాంబాబు ఏం చెప్పాడో ఒకసారి మనం విందాం. విని ఆ తర్వాత ఒక క్లారిటీకి వద్దాం. మన అంబటి గారు ఏం చెప్తున్నారు చూడండి.
నేను మీ ముందుకు వచ్చి చెప్పాలని భావంతో వచ్చాను. ఇంకొక మాట చెప్తున్నాను, వెరీ వెరీ కాంప్లికేటెడ్ ఇది ఈ polavaram project అనేది very very Complicated, అర్థం కాదు.
చెప్పు. అది very very complicated. 4.5 ఏళ్ళకి అర్థమైంది వాళ్ళకి.
ఏంటి అంత అర్థం కాదని గట్టిగా చెబుతున్నానంటే నాకు అర్థం కాలేదు కాబట్టి నేను అనేక సార్లు విజిట్ చేసి స్టడీ
అది అది అంబటి రాంబాబు చెప్పింది ఏంటంటే it's very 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 complicated, ఎవరికి అర్థం కాదు. ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నానంటే నాకు అర్థం కాలేదు కాబట్టి అంటున్నాడు. మరి మీరు ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 4.5 ఏళ్లకు కూడా మీకు ప్రాజెక్ట్ అర్థం కాకపోతే, మీరు అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 వరకు ఆ పనులను పరుగులెత్తించిన చంద్రబాబు నాయుడు గారు, మరి ఆయనకు సంబంధించి పూర్తి నాలెడ్జ్ ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో పనులను దాదాపు ఎంతో వర్క్స్ను పూర్తి చేసిన నారా చంద్రబాబు నాయుడు గారిని తిరిగి మళ్ళీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వాన్ని మీరు 2 ఏళ్లలో పూర్తయ్యేనా అని చెప్పి క్వశ్చన్ మార్క్ ఇచ్చారే, మీరు 5 ఏళ్లలో ఏం చేశారు? దశల వారీగా మీరు ఏ విధంగా మాట మార్చారో మీకు బహుశా గుర్తుండే ఉంటుంది. ఎందుకంటే సోషల్ మీడియాలో ఏది కూడా చెరిగిపోదు కాబట్టి, సోషల్ మీడియాలో ఏది కూడా డెలీట్ అయిపోదు కాబట్టి, ఉంటుంది కాబట్టి ఒకసారి దీని గురించి జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు, ఆ తర్వాత అనిల్ కుమార్ యాదవ్ ఏం చెప్పాడు, అంబటి రాంబాబు అయితే అర్థం కాలేదని చేతులు ఎత్తేసాడు అనుకోండి, అతని గురించి మనం మాట్లాడుకోవడం వేస్ట్. వీళ్ళిద్దరూ ఎటువంటి ప్రగల్భాలు పలికారో ఒకసారి మనం చూడాలి. అనిల్ కుమార్ యాదవ్ అయితే అసలు వదలకూడదండి, ఎందుకంటే అతను ఎదుటి వ్యక్తిని కిండల్ చేసి మరీ చెప్పాడు, కామెడీ చేసి సెటైర్ చేసి అతన్ని ఎందుకన్నా వెయిట్ అని చెప్పి ఏదైతే వర్డ్ యూస్ చేశాడో, ఒక అఫీషియల్ ఒక మంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఇలా కామెడీ చేస్తూ చెప్పడం అది సబబు కాదన్నది ప్రజల అభిప్రాయం. ఎవరు కూడా హర్షించలా ఆ మాటలను. సరే నువ్వు అంత బిల్డప్ ఇచ్చావు, పూర్తి చేశారా? చేయలా. ఏమయ్యాయి నీ మాటలు? ఎవరన్నా వచ్చి అడిగితే మొహం ఎక్కడ పెట్టుకోవాలి మీరు? అదే చూద్దాం ఇప్పుడు అసలు ఏమన్నారు వీళ్ళు, దాని గురించి జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడో ఫస్ట్ చూద్దాం మనం.
కరెక్ట్ గా చంద్రబాబు కరెక్ట్ గా వర్షాలు తగ్గిన వెంటనే ప్రాజెక్టు పనులు కూడా మొదలైపోయాయి. ప్రాజెక్టు పనులు మొదలైపోయాయి. ప్రాజెక్టు 2021 జూన్ నాటికి కంప్లీట్ చేస్తాము, నీళ్ళు ఇస్తామని కూడా ఖచ్చితంగా చెప్పాలి.
అది 2021 జూన్ నాటికి పూర్తి చేస్తామన్నారు స్వయాన ముఖ్యమంత్రి.
ప్రాజెక్టు మంచి స్పీడ్ లో జరుగుతూ ఉంది. ప్రాజెక్టు బాగా కూడా పనిచేస్తా ఉంది. బాగా బాగా కూడా వర్కులు కూడా జరుగుతూ ఉన్నాయి అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, ఈ ప్రాజెక్టు ఖరీఫ్ 2022 నాటికి నీళ్లు ఇచ్చే పరిస్థితి తీసుకొస్తామని కూడా ఖచ్చితంగా
2022 కరెక్ట్గా మళ్ళీ మాట మార్చాడు, సంవత్సరం తర్వాత వాయిదా వేశాడు మళ్ళీ 2022కి, మళ్ళీ 23.
కూడా అధ్యక్ష, ఆ అవరోధాలన్నీ కూడా అధిగమించి ఈ ప్రాజెక్టును 2023 ఖరీఫ్కు కల్లా ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పి చెప్తాము.
స్వయాన ముఖ్యమంత్రి సంవత్సరానికి ఒక మాట
2022 ఖరీఫ్ నాటికి polavaram project ఎట్టి పరిస్థితుల్లోనూ చేస్తాము అని చెప్పి ఈ వేదిక మీద నుంచి సవినయంగా తెలియజేస్తా ఉన్నాను.
మళ్ళీ ఒక మీటింగ్లో చెప్పాడు ఆయన. అంటే ఒక్కసారి చెప్పలేదు 22 అని, 2 సార్లు చెప్పాడు అతను.
ప్రకారం 2021 డిసెంబర్కి polavaram పూర్తి కావాలి, తప్పకుండా పూర్తవుతుంది.
మళ్ళీ విజయసాయి రెడ్డి,
పర్సెంట్ అర పర్సెంట్ తొందర ఎందుకన్నా, ఎందుకు తొందర, వెయిట్. మేము ఆ రోజే చెప్పాం, we will complete this project by 2021 December. We are committed to it. We will finish it.
బా ఆ మాటలు వింటేనే ఇరిటేషన్గా ఉంది. ఇది వీళ్ళు చేసిన పని ఏంటంటే 5 ఏళ్లలో వీడు పొడిచిందేం లేదు, ఇక్కడ మాటలు తప్ప వీళ్ళు చేసిందేమి లేదు.
వీళ్ళు పొడిచింది పీకింది ఏం లేదు, కానీ మళ్ళీ వీళ్ళు ప్రశ్నిస్తున్నారు, పూర్తయ్యేనా 5 ఏళ్లలో, 2 ఏళ్లలో పూర్తయ్యేనా అని ప్రశ్న వీళ్ళ ముఖానికి. ఎట్టా అండి వీళ్ళు అసలు నాయకులు ఎలా అయ్యారు? వీళ్ళ కొంచెమన్నా బుద్ధి ఉండాలి కదా మాట్లాడే. ఒక పోస్టర్ మీరు రెడీ చేసి పెడుతున్నారు, కొంచెమన్నా ఆలోచన ఉండవలేదు, బుద్ధి ఉండవలేదు మాట్లాడేటప్పుడు, ప్రశ్న వేసేటప్పుడు బుద్ధి ఉండాలి కదా. మరీ గలీజ్గా ప్రవర్తిస్తున్నారే, ఎలా అసలు ఎలా అలా అలా ఎలా బతికేస్తుంటారో నాకు అర్థం కాదు. కాబట్టి ప్రజలు ఇవన్నీ కూడా అర్థం చేసుకుంటుంటారు. ప్రతిదీ కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇన్ని రోజుల్లో 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఏం చెప్పారు, ఇప్పుడు వాళ్ళు ఏమని ప్రశ్నిస్తున్నారు, వాళ్ళని ప్రశ్నించినప్పుడు ఏ విధంగా గొంతును నొక్కే ప్రయత్నం చేశారు, కేసులు పెట్టారు, జైల్లోకి పంపారు, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తుంటున్నారు, క్లీన్గా గమనిస్తున్నారు. 5 ఏళ్లలో వాళ్ళ అరాచక పాలనను భరించలేకే ప్రజలు ప్రభుత్వాన్ని గద్దె దించేసి వాళ్ళని అనగదొక్కేశారు. వద్దురా బాబు ఇది, ఈ ప్రభుత్వం వద్దురా స్వామి అని చెప్పి ఆ ప్రభుత్వాన్ని గద్దె దించేశారు. సరే, ఇప్పుడు మనకు కీలక అప్డేట్ ఏంటంటే polavaram మీద మనకు ఆల్రెడీ తెలుసు, దాదాపు 30,436 డిపిఆర్కు కేంద్రం ఆమోదం తెలిపింది. 30,436 కోట్ల రూపాయల డిపిఆర్కు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. దానికి సంబంధించి 2,000 కోట్లను ఈరోజు polavaram ప్రాజెక్టుకు సంబంధించి 2,000 కోట్లను అడ్వాన్స్గా కూడా ఇచ్చింది. మరి అటువంటి పక్షంలో ప్రాజెక్ట్ పనులు పరుగులెత్తించింది ఎవరయ్యా 2014 నుంచి 19 వరకు అంటే తెలుగుదేశం పార్టీ అని ప్రతి ఒక్కరు కూడా చెప్తారు. 2000 ఇప్పుడు ఏదైతే అధికారంలోకి వచ్చిందో ఇప్పుడు కూడా polavaram మీద ఎక్కువ దృష్టి సారించింది ఎవరయ్యా అంటే నారా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అని అందరికీ తెలుసు. మరి మీ 5 ఏళ్లలో మీరు ఏం చేశారయ్యా అంటే బటన్లు నొక్కారని చెప్తారు. కాబట్టి దయచేసి ఇటువంటి దుష్ప్రచారాలకు మీరు పాల్పడవద్దని కోరుకుంటూ thank you for watching. This is Nizam.